అనకాపల్లి పట్టణంలో జీవీఎంసీ ఎనభై రెండో వార్డులో భాగంగా గాంధీనగర్ పూర్వపు రెండో వార్డు ఉమ్మడి కూటమి ఇంటింట ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి రాబోయే ఎలక్షన్స్ లో కూటమి అభ్యర్థులైన రాబోయే ఎలక్షన్ లో కూటమి అభ్యర్థులైన అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ యొక్క గుర్తు గాజు గ్లాసు, అలాగే అనకాపల్లి పార్లమెంట్ పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ యొక్క గుర్తు కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరారు. ఉమ్మడి కూటమి ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్ళినప్పుడు ఓటర్ల నుంచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్పందన రావడం చూసి ఉమ్మడి కూటమి ప్రచార కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేశారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా జనసేన నాయకులు మరియు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు లెక్కల నాయుడు మాట్లాడారు.
ఐక్యత, మన గుర్తు, మన గుర్తు, మన అభ్యర్థి, మన పార్లమెంటు గుర్తు, పార్లమెంట్ అభ్యర్థి.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ కొణతాల రామకృష్ణ గారు, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ సీఎం రమేష్ గారు పోటీ చేస్తున్నారు. వాళ్లకు మద్దతుగా ఎనభై రెండో వార్డు జీవీఎంసీ, పాత రెండో వార్డు మున్సిపల్ వార్డులో మేము ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా సామాన్య ప్రజల నుంచి విశేష స్పందన వస్తుంది. వాళ్ళు ఇప్పుడు వరకు పాలించిన అధికార పార్టీ చేసిన దుర్మార్గాలు, అరాచకాల గురించి, అన్యాయం గురించి వాళ్ళ నోటంటా రావడం మేము చాలా ఆనందపడుతున్నాం. ఇంత చైతన్యం ప్రజల్లో వచ్చిందంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఈ కూటమి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని మాకు క్లియర్గా అర్థమవుతుంది. అందులో భాగంగా ప్రచారంలో భాగంగా ఈరోజు డోర్ టు డోర్ వెళ్తుంటే సామాన్య ప్రజానీకం, ముసలి వాళ్ళ నుంచి అలాగే చదువుకున్న పిల్లల వరకు యువతకు జరిగిన అన్యాయం గురించి అన్నీ కూడా వివరంగా కూలంకషంగా చెప్తుంటే మేము మా మేము చెప్దామని మేము వెళ్తుంటే తిరిగి మాకు చెప్తున్నారు, బాబు ఈసారి ఖచ్చితంగా మేము ప్రభుత్వం మార్చాలనుకుంటున్నాం, దానికి అనుసంధానంగా మేము తప్పకుండా గాజు గ్లాస్కి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారు కమలం గుర్తుకి ఓటు వేసి గెలిపిస్తామని వాళ్ళ నోటంతా చెప్తున్నారు. మేము చాలా ఆనందపడుతున్నాము. ఇంత అద్భుతమైన స్పందన వస్తుందని మేము ఊహించలేదు. ఈ ఈ ఈ చూస్తుంటే ఖచ్చితంగా మేము అధికారంలోకి అప్పుడే వచ్చేసామా అన్న అనుభూతి కూడా కలుగుతుంది. Thank you.
నా పేరు లెక్కల నాయుడు. నేను పంతొమ్మిది వందల డెబ్బై నుంచి జనసంఘ కాలం నుంచి ఈ సిద్ధాంతాన్ని నమ్ముకొని కార్యకర్తగా ఉన్నాను. వయసులో ఉన్నప్పుడు కొన్ని పార్టీ పదవులు నిర్వర్తించాను. కానీ ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం. కానీ ఇతను ముఖ్యమంత్రిగా లేడు, దోపిడీదారుడిగా కనిపిస్తున్నాడు. ఎంతసేపు విధ్వంసం, మనం రెండు పార్టీలు ఇద్దరు వ్యక్తులు పోటీ పడ్డారంటే వాళ్ళు ప్రత్యర్థులు మాత్రమే, శత్రువులు కారు. ఇతను ప్రతి ఒక్కరిని ప్రత్యర్థిని శత్రువుగా చూస్తున్నాడు. జనాన్ని రెచ్చగొట్టి వాళ్ళకి మందు పోసి డబ్బు ఇచ్చి హత్యలు చేయిస్తున్నాడు. ఇటువంటి దుష్పరిపాలన వల్ల మన రాష్ట్రం కొన్ని దశాబ్దాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఇవన్నీ సర్దిద్దాలంటే చాలా తలకు మించిన భారం అయిపోయింది. మరొకసారి ఇలాంటి దుష్పరిపాలన వస్తే రాష్ట్రం లేదని మనం మర్చిపోవాల్సి ఉంటుంది. అన్నపూర్ణ మనది ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణాలపై ఇప్పుడు ఆఖరికి ఇది డ్రగ్స్కి నిలయం అయిపోయింది. ప్రతిదీ వాళ్ళ పాపాలన్నీ పక్క వాళ్ళ మీద నెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. పరిపాలనా విధానం తెలియదు. ఇచ్చి వారి తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు తిన్నాడు. ఇవాళ సొంత చెల్లిని ఇవాళ కుట్రలు పండుతున్నారు. చూసారా, విజయమ్మని ఆయన తొలగించాడు. విజయమ్మ అంటే జగన్మోహన్ రెడ్డి తల్లి గారు. మొన్న జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రారంభించి కౌగులించుకుని ముద్దులు పెట్టి పంపిస్తాం దీవించి. మళ్ళీ నిన్న షర్మిలని కూడా ముద్దు పెట్టి పంపిస్తుంది. అంటే ఆ కుటుంబమే కుట్రలు చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. షర్మిల రాజకీయంగా రాలేదు. వాళ్ళ అమ్మకి వాళ్ళ అన్నకి వ్యతిరేకంగా పడే ఓట్లు కొన్నైనా చీల్చి అవకాశం ఉన్న చోట వాళ్ళ అన్నని గెలిపించాలని వస్తున్నారు తప్ప షర్మిలలో నిజాయితీ లేదు, ఆ కుటుంబంలో నిజాయితీ లేదు, నాకు తెలుసు. స్వర్గీయ వెంకటరెడ్డి దగ్గర నుంచి ఆ కుటుంబంలో ఏ తరంలో కూడా నీతిగా బతికిన వాళ్ళు లేరు. వాళ్ళకి విలువలు లేవు, సాంప్రదాయాలు లేవు, మర్యాదలు లేవు, బంధాలు లేవు, బంధుత్వాలు లేవు. అటువంటి వ్యక్తిని మరలా అధికారంలో రాకుండా చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. మరీ ప్రధానంగా యువకుల మీద ఉంది. వాళ్ళ భవిష్యత్తు ఏంటి? వాళ్ళు ఎన్నో కొన్ని దశాబ్దాలు వాళ్ళకి వచ్చే భవిష్యత్తుకు వెళ్ళాలి. చదువులు లేవు, స్కూల్స్ పాడు చేశాడు, పరిశ్రమలు తరిమేశాడు. ఇటువంటి ముఖ్యమంత్రిని ఎంత వేగం మనం వదిలించుకుంటే అంత మంచిది. దయించి ప్రజలందరూ చాలా అనుకూలంగా స్పందిస్తున్నారు. కొందరు పెద్దలైతే వారే మమ్మల్ని అడుగుతున్నారు, ఏమండి మీరు ఎవరికి ఓటేస్తారు, సైకిల్కే లేకపోతే కమలానికే లేకపోతే గాజు గ్లాసు, ఈ ఎన్డీఏకి తప్ప అటువైపు వేయకూడదు, రాష్ట్రం పోయింది, నాశనం అయిపోయిందని చెబుతున్నారు. కాబట్టి జనాలందరూ కూడా ఈ విషయం గమనించి మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, తరతరాలుగా మన రాష్ట్రాన్ని మంచిగా నడిపించడం కోసం మనం అందరం కూడా ఏకతాటిగా ఉండి ఈ ఎన్డీఏ అభ్యర్థుల్ని మన కొణతాల రామకృష్ణ గారిని, సీఎం రమేష్ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటే రామకృష్ణ గారు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో మా ప్రాతినిధ్యం వహిస్తారు, రమేష్ గారు అక్కడ కేంద్రంలో ప్రధానమంత్రితో సన్నిహితంగా ఉండగల స్థాయి ఉన్న వ్యక్తి. కాబట్టి దీన్ని గమనించి మన మన అనకాపల్లి జిల్లాను మనం డెవలప్ చేసుకుందాం. అందరూ సహకరించాలని కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో తాడి రామకృష్ణ, పోలవరపు త్రినాథ్, నాగఫణేంద్ర కుమార్, మణికంఠ కర్రి రామకృష్ణ, పలకా నాగేశ్వరరావు, కోయిలాడ గణేష్, వాబోయిన పూర్ణ, పేకేటి రమేష్, దుర్గారావు, యుగంధర్, మధు, అప్పికొండ గణేష్, జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.